హలో, ఏం బాగలేదన్న.
తొమ్మిదేళ్ళ కేపీ వివేకానంద పరిపాలన ఎలా ఉందండి?
ఇక రోడ్లు ఎప్పుడు చెప్పినా కూడా రోడ్లు అస్సలు వేస్తలేరు, ఎవ్వరు పట్టించుకుంటలేరు. ఎమ్మెల్యే పట్టించుకుంటలేడు, ఈ కార్పొరేటర్ పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఉమ్,
ఇక దోమలు రాత్రులు పండుకుందామంటే దోమలు చంపేస్తున్నాయి.
ఉమ్,
ఈ ప్రభుత్వం ఏందో మళ్ళీ మార్చేద్దామని అనుకుంటున్నాం. మరి ఇట్లా చేస్తే మరి రోడ్ అసలు ఎన్నిసార్లు కంప్లీట్ చేసినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు.
ఉమ్. ఎక్కడ కంప్లైంట్ చేశారు మీరు?
మీరు ఎమ్మెల్యే కార్పొరేటర్ దగ్గర కూడా పోయినాం, ఏమంటారు, చూద్దాం చేద్దాం చేద్దాం అంటారు, ఏం పట్టించుకుంటలేరు.
దగ్గర ఏమంటున్నారు అసలు వాళ్ళు? ఉమ్, ఉమ్,
చాలా రోజులు అవుతుంది చెప్పబట్టి, అంతే. ఇంకా అంతకంటే ఏం చేస్తలేరు, ఏది పట్టించుకుంటలేరు.
ఆ,
ఇక్కడ ఎవరు మున్సిపాలిటీ వాళ్ళు కూడా వచ్చి ఊడుస్తలేరు, రోజు అస్సలు ఊడుస్తలేరు అంతే.
అవునా? ఉమ్,
ఇక ప్రభుత్వం మార్చేద్దాం అనుకుంటున్నాం, బీజేపీ అయినా మంచిగా చేస్తాం అనుకుంటున్నాం, దానికన్నా ఓటేద్దాం అనుకుంటున్నాం.
ఉమ్. ఓకే, అంటే మంజీరా వాటర్ ఇవన్నీ వస్తున్నాయి ఇక్కడికి?
ఇంకా మాంజరా వాటర్ వస్తుంది, అది మురికి నీళ్ళలో వస్తున్నాయి, ఏం బాగా వస్తలేవు.
ఆ,
అంత మురికి నీళ్ళు తాగుతలేరు ఎవరు, అంతే వాడేసుకుంటారు, అంతేనన్నా.
ఆ, అంతేనా?
ఇంకా
ఉమ్, ఎప్పుడు వచ్చారా మీ ఎమ్మెల్యే ఇటు సైడ్ ఇప్పుడు తొమ్మిదేళ్లలో?
ఎప్పుడు రాలేదు, వచ్చినా కూడా గట్టికి గట్టికి అట్లే వెళ్ళిపోతారు.
ఆ,
కానీ ఇక్కడ గల్లీ వచ్చి ఎప్పుడు చూడలేదు, అంతే.
ఆ,
ఎప్పుడు ఈ గల్లీకి వచ్చి చూడలేదు, ఇక్కడ రాలేదు, భవానీ నగర్కే రాలేదు అసలు.
ఆ. ఈసారి ఎలక్షన్ ఓటు ఆడడానికి వస్తారు కదా, ఇప్పుడు ఏమైనా ప్రశ్నిస్తారా ఏమన్నా?
అలాగే అప్పుడు వస్తారు, అప్పుడు వస్తారు అడగనీకి, అప్పుడు మాట్లాడతాం ఆయనతో.
ఉమ్, ఆ,
అసలు ఏది పట్టించుకుంటలేరు, ఇంకెందుకు నా చెప్పు, అంతే.
ఓకే.